గుంటూరు గడ్డపై మరోసారి తిరుగులేని మెజారిటీతో tdp జెండా ఎగరవేయనున్నామని గుంటూరు పార్లమెంట్ tdp అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, పశ్చిమ నియోజకవర్గ tdp అభ్యర్థి గల్లా మాధవిలు ధీమా వ్యక్తం చేశారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 49వ డివిజన్ వెలంగి నగర్ వద్ద నుండి ఇరువురు నేతలు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు.
తొలుత భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహానికి మరియు మహాత్మా జ్యోతిరావు పూలే, ఎన్టీఆర్ల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. డివిజన్లోని చర్చిలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. తొలిసారి ప్రచారానికి విచ్చేసిన పెమ్మసాని చంద్రశేఖర్, గల్లా మాధవిలకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ప్రత్యేకంగా రూపొందించిన ఎన్నికల ప్రచార వాహనంపై పెమ్మసాని చంద్రశేఖర్, గల్లా మాధవిలు కలిసి రోడ్ షో నిర్వహించారు. అనంతరం డివిజన్లోని ఇంటింటికి తిరిగి tdp ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమలు చేయబోయే సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా పలువురు ప్రజలు తమకు కరెంటు బిల్లులు అధికంగా వచ్చాయనే కారణంతో ప్రభుత్వ పథకాలను తొలగించారని, కొన్ని చోట్ల డ్రైనేజీ వ్యవస్థ కూడా సక్రమంగా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలతో గల్లా మాధవి మమేకమై మాట్లాడారు. పేద ప్రజల సాధక బాధకాలు తనకు తెలుసునని, పేదవాడికి కుడి చేతితో ఇచ్చి ఎడమ చేతితో లాక్కునే దుష్ట వైసీపీ పాలనే అంతంగా ముందడుగు వేద్దామని మాధవి వారికి పిలుపునిచ్చారు. దళితుల అంతం తన పంతం అనే మాదిరిగా జగన్ రెడ్డి వారిని ఊచకోత కోశారన్నారు. గత tdp హయాంలో ప్రతి క్రిస్మస్ పండుగ కానుక ఇచ్చేవారమని, కార్పొరేషన్ లోన్లు, యువత సబ్సిడీపై కార్లు అందజేశామని మాధవి గుర్తు చేశారు. ఇప్పటి వైకాపా దళితుల ఆస్తులను, క్రిస్టియన్ చారిటీ ఆస్తులను వైసీపీ నేతలు కాజేశారని ఆమె దుయ్యబట్టారు. తాము గెలిచిన వెంటనే ఇక్కడి డివిజన్ సమస్యల పరిష్కారానికి తొలి ప్రాధాన్యత ఇస్తామని, నియోజకవర్గ ప్రజల కోసం తమ ఇంటి తలుపులు తెరిసే ఉంటాయని గల్లా మాధవి హామీ ఇచ్చారు.